ముద్రగడ ఇంటిపై జనసేన కార్యకర్త గనిశెట్టి గంగాధర్ దాడి. ట్రాక్టర్తో ముద్రగడ కారును ధ్వంసం చేసి వీరంగం చేసిన గంగాధర్. దాడికి పాల్పడ్డ వ్యక్తిని అదుపులో తీసుకున్న పోలీసులు. కిర్లంపూడి మండలం జగపతి నగరం గ్రామం జనసేన పార్టీకి చెందిన గనిశెట్టి గంగాధర్ అనే యువకుడు తెల్లవారుజామున ముద్రగడ ఇంటి ఆవరణలోకి అక్రమంగా ట్రాక్టర్పై ప్రవేశించి దారిలో ఉన్న ఫ్లెక్సీలను తొక్కించుకుంటూ వీరంగం సృష్టించడమే కాకుండా ఇంటి ఆవరణలో ముద్రగడ పద్మనాభం కారును ట్రాక్టర్తో ఢీకొట్టి ధ్వంసం చేశాడు. అంతటితో ఆగకుండా ముద్రగడ ఇంటి ముందు ఉన్న ప్రధాన R&B రహదారిపై హల్చల్ చేసి పుష్ప డైలాగులు చెబుతూ జై జనసేన అంటూ నినాదాలు చేసి రచ్చరచ్చ చేశాడు. విషయం తెలుసుకున్న స్థానికులు, ముద్రగడ అభిమానులు తరలివచ్చి దేహశుద్ధి పోలీసులకు అప్పగించారు. దీంతో పోలీసులు ఇంటికి చేరుకొని ధ్వంసమైన ముద్రగడ కారును, దానికి ఉపయోగించిన ట్రాక్టర్ను పరిశీలించారు. ట్రాక్టర్ యజమాని అనుమతి లేకుండా ట్రాక్టర్ను తీసుకురావడమే కాకుండా కిర్లంపూడి పెట్రోల్ బంకులో ఆయిల్ ఫుల్ ట్యాంక్ చేయించుకొని డబ్బులు అడిగితే చంపేస్తాను అని బెదిరించాడు. దీంతో ట్రాక్టర్ యజమాని అనుమతి లేకుండా దొంగతనంగా ట్రాక్టర్ తీసుకురావడం, పెట్రోల్ బంకులో ఆయిల్ కొట్టించుకుని డబ్బులు ఇవ్వకపోవడం, ముద్రగడ ఇంటిపై దాడి చేయడం వంటి అంశాలపై కిర్లంపూడి ఎస్ఐ జి సతీష్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు జగ్గంపేట సిఐ వైఆర్కే శ్రీనివాస్ తెలిపారు.
చెప్పనా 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 చెప్పతున్నారా?
చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నానండి బాబు. చిన్నప్పటి నుంచి వచ్చానండి బాబు.
ఫ్లెక్సీలు తెంపింది ఫోటో అంతా నాకు పంపించారు. లేదు, ఏదో ఫ్లెక్సీ గురించి పెట్రోల్ చెప్పింది.
నేను చెప్పాను.
లేదు,
మా చిన్నప్పుడు మేము ఇది
ఫోటో పేరు చెప్తున్నారు. ఫోటో ఫోన్ చేయమన్నారు.
50,000
గేటు
ఏ గురు,
ఎవరు?
రాజనాల బావరే గారు మనవనండి.
ఏ?
పుట్టింది మంగదుత్తి, పెరిగింది పిఠాపురం.
చెప్పు.
ఎమ్మెల్యే గారి తాలూకా. మాకు మోసం జరిగింది ఇక్కడ.
ఏమైంది?
చెప్తాను తాతయ్య బయటకు వచ్చాక.
ఏ?
తాతయ్యకే తెలుసు, మీకేం తెలుసండి?
ఏం చేస్తున్నా ఇక్కడ? పని ఏంటి నీకు అంటున్నాను.
తాతయ్య కోసం పలకరించడానికి వచ్చాను.
ఏ తాతయ్య?
జనసేన పార్టీ.
ఏ తాతయ్య?
పద్మనాభం తాత. రాజనాల బావరే గారు మనవన్న.
ఎప్పుడు వచ్చావు? ఎప్పుడు వచ్చావు నువ్వు?
నేను రాత్రి వచ్చాను, ఇప్పుడు వచ్చాను.
రాత్రి వచ్చి ఏం చేసావు?
రచ్చ రచ్చ చేశాను.
రచ్చ రచ్చ చేసావా?
మామూలుగా కాదు. దుక్కేది లోపల.
దుక్కు దున్నేసావు?
దీని అమ్మ తగ్గేది పుష్పరాజు.
ట్రాక్టర్ ఏది?
తాటర వస్తుంది. రాత్రి వచ్చింది కదంటే తాటరే, పగల తాటర ఎందుకు? కారుకి తాతి కారుకి చిన్నది ఆనవాళ్ళు ఎట్టాను.
పెట్టేవిటి?
మామూలుగా కాదు.
ఒకసారి లోనకి రా.
ఎర్ర చందనం. ఏ తాతిని బయటికి రమ్మని భయమా?
ఎందుకు రాయలాగా?
భయమా? రాత్రి వచ్చానా దొంగ దెబ్బ తీసుకోడైతే ఇలా కాదు. తాతయ్య, మామయ్య, పుష్పరాజ్, మీ అమ్మ తగ్గేదే లేదు. జై జనసేన. జగన్మయ ఎర్రచందనం లోడ్ అయిపోయింది, లోడ్ అయిపోయింది. జై జనసేన. 50 లక్షలు రావాలండి, మోసం చేయడు, దెంగేడు మా తాత.
మొత్తం ఈ నాశనం చేసిందంతా నువ్వే అయితేనే.
నేనే. జై జనసేన అంతే. రాంజల బావరేరు మనని చెప్పండి, తెలుస్తుంది. తెలియదంటే తుల్లో మీటింగ్ పెట్టినప్పుడు వచ్చాడు కుర్రోడు. కొండైపేట రచ్చ రేంబోలా. జై జనసేన. పుష్పరాజు నీ అమ్మ తగ్గేది లేదు. చేయడండి 50 లక్షలు చేయడు. ఎవడు ఊరుకుంటాడు? ఎవడమ్మగారు డబ్బులు మనోడి దగ్గర దెంగచ్చేటి, మనోడి దగ్గర దెంగితే ఊరుకుంటానేటి? వాడి అమ్మ ఊరుకో అన్నాడు. జై జనసేన. మనం వచ్చాను తాతయ్యతో.
ఇదేనంట ఇప్పుడు కదా. కంగారు దగ్గర అయిపోయింది.
ఇడ్లీలోకి వచ్చాము, గేటు గేటు మన ఇందాక
ఆ?
ఇడ్లీలోకి వచ్చి మెల్లగా అయ్యి.
ఎడ్లా?
మా ఊరెడ్లు సింహాద్రిపురం.
గంజాయి గంట కూడా హేటి పొద్దున్న.
ఎర్రచందనం లోళ్ళు అయిపోయి.
ఇలా వీడియో తీస్తా ఉండు, మనోడికి అలాగే పట్టుకో, ఆపకో. మనోడు అలాంటి చేసింది చెప్తున్నాడు.
ఆయన తెలుసు కదా, కొండపేట పుంతలోని కొల్లాడంగా వచ్చి వాడివి గుర్తుందా నువ్వు రాజా?
ఎవరు? ఇది మనోడు తీసాడంట. నువ్వేనా?
నేనే.
ఏ
మోసం జరిగింది,
ఆ?
నా కోసం వచ్చాను నేను.
ఆ?
మోసం జరిగింది, నా కోసం వచ్చాను. తాతయ్య గారితో మాట్లాడే పని ఉంది, తాతయ్య గారితో మాట్లాడే పని ఉంది.
ఆ? తాటరెట్టుగా ఎవరు గుద్దారు?
నేనే.
దేనికి?
ఏంటంటే ఆ తాటర వల్ల ఇద్దరు ప్రాణాలు పోయి, అది తాతయ్య గారి వల్లే పోయి.
ఆ?
తాతయ్య గారు చేసిన మోసం చాలా ఉంది.
ఆ?
ఏంటంటే చిన్నప్పుడు తుల్లో మీటింగ్ పెట్టారు, గ్యాప్ ఉందా? తుల్లో మీటింగ్ పెట్టారు, గ్యాప్ ఉందా? అప్పుడు నీ సొప్పలారా వచ్చాను తాతయ్య. వస్తావు చచ్చేయలేదు, తీరా ఐదామని వచ్చాను బొక్కలాగా తాతయ్య బయటికి. ఎర్రచందనం లోడు నింపేద్దాం అనియా.